అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు పొదరిల్లు. ఈ కథ రాసిన వారు గుడిపాటి కనకదుర్గ గారు. ఇక కథ విందామా? నేను సినిమా చూసి చాలా సంవత్సరాలైంది. కానీ ఈ మధ్య మా అమ్మాయి గొడవ భరించలేక ఇద్దరం ఓ సినిమా చూసొచ్చాం. ఆ సినిమా పేరు పొదరిల్లు. సినిమా చూడటానికి బాగానే ఉంది. కానీ చూసొచ్చాక నా మనసు వికలమైంది. అమ్మాయి అరుణ కూడా ఆ సినిమా చూడమని బాగా ఒత్తిడి చేసింది ఎందుకో అర్థమైంది. అసలే సమస్య ఎలా పరిష్కరించాలా అని బాధపడుతుంటే ఈ సినిమా ఒకటి. పొదరిల్లు సినిమా కథ టూకీగా చెప్పాలంటే ప్రతి కుటుంబంలోనూ ఉండే కథే. పిల్లల ఇష్టాయిష్టాలను తెలుసుకోకుండా వాళ్ళకేం కావాలో తనే నిర్ణయించి వాళ్ళ చేత బాగుంది అనిపించే తండ్రి కథ. కొడుకు చొక్కాల రంగుల సెలక్షన్ దగ్గర నుంచి తండ్రిదే నిర్ణయం. ఆ తండ్రికి ఎదురు చెప్పలేని కొడుకు చిన్నప్పటి నుంచి తండ్రి మాట వింటూ ప్రతిదానికి అవునని తలాడిస్తూ ఇరవై నాలుగేళ్ళు గడిపేస్తాడు. తండ్రి నిర్ణయించిన అమ్మాయితోనే నిశ్చితార్థం కూడా జరుగుతుంది. పెళ్లి జరిగేలోపు అనుకోకుండా ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి స్వేచ్ఛగా మాట్లాడే తీరు, కట్టడి లేని ప్రవర్తన ఇతన్ని బాగా ఆకర్షిస్తుంది. కానీ తండ్రిని ఎలా ఒప్పించాలి? ఇష్టం లేని పెళ్ళి ఎలా తప్పించుకోవాలి? అదో గడ్డు సమస్య. ఆఖరికి ప్రేమించిన అమ్మాయిని ఓ వారం రోజులు ఇంటికి తీసుకొస్తాడు. అందరినీ పరిచయం చేస్తాడు. ఆ ఇంట్లో తండ్రి మాటకు ఎదురులేదు అని గ్రహిస్తుంది ఆ అమ్మాయి. ఏం మాట్లాడితే ఏం తప్పు అని భయపడిపోతుంది. స్వేచ్ఛ లేని చోట ఉండలేక రెండు మూడు రోజుల్లోనే వెళ్ళిపోతుంది. ఆ పిల్ల వెళ్ళిపోయాక ఆ లోటు గ్రహించిన హీరో తండ్రితో తనకి నిశ్చితార్థం జరిగిన పెళ్లి కూతురు వద్దని ధైర్యంగా చెప్తాడు. తండ్రి అంతా విని కొడుకు ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ప్రవర్తించినందుకు బాధపడి కొడుకు ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి ప్రయత్నాలు మొదలు పెడతాడు. స్థూలంగా ఇది కథ. నిజానికి తండ్రి వైపు ఆలోచిస్తే అటు కూడా ఏ తప్పు లేదు. పిల్లలకి ఏమీ తెలియదని అమాయకులని అనుకుంటాడు. మంచి చెడు చెప్పాలని ప్రయత్నిస్తాడు. ఇది ప్రతి కుటుంబంలో సహజం. కానీ ఈ సినిమా చూసి ఇంటికొచ్చాక ప్రతి తండ్రి నేను ఎలా ప్రవర్తించాను అని ప్రశ్న వేసుకోవడం కూడా సహజమే. నా కూతురు పేరు అరుణ. అరుణ పసివయసులోనే నా భార్య చనిపోయింది. అప్పటి నుండి అరుణకు తల్లిని తండ్రిని నేనే. చిన్నప్పటి నుంచి ముద్దుగా పెంచుకుని కొంచెం గారాబం చేశానేమోనని నా అనుమానం. కానీ నా కూతురు చాలా బుద్ధిమంతురాలు. నేను ఏది చెప్పినా కాదనేది కాదు. కాదన్నా నేను మంచి చెడ్డలు చెప్పి నా ఇష్ట ప్రకారమే అరుణను పెంచానని అనిపిస్తుంది. డాక్టర్ కావాలంటూ కోచింగ్ తీసుకుని ఎంసెట్ రాసింది. తీరా మంచి ర్యాంకు రాలేదు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని రాస్తానని పట్టుబట్టింది. నేను వద్దంటే వద్దన్నాను. సంవత్సరం వృధా అవటం మంచిది కాదని నచ్చజెప్పి బీఎస్సీలో చేర్పించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయించాను. కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తుంది.
రెండోసారి ఎంట్రన్స్ రాస్తే డాక్టర్ని అయ్యేదాన్నేమో అని అప్పుడప్పుడు నాతో అంటూ ఉంటుంది. నేను మళ్ళీ కాసేపు ఏదో చెబుతూ ఉంటాను. కానీ ఈ సినిమా చూసి వచ్చాక అరుణ విషయంలో ఏదైనా పొరపాటు చేశానా, నా ఇష్టాలను తన మీద రుద్దానా అన్న మదన ప్రారంభమైంది. అమ్మాయిలో ఏదో మార్పు వచ్చిందనిపించినా ఏం లేదులే అని సమాధానపరుచుకున్నాను. అంతా బాగానే ఉందనుకుంటుండగా ఓ సమస్య వచ్చింది. నేను అరుణకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాను. తను పెద్దగా ఉత్సాహం చూపించడం లేదు సరికదా, నాలుగు రోజుల తర్వాత ఓ బాంబు లాంటి వార్త పేల్చింది. తన కూలీకి రావును ప్రేమించానంది. వినగానే నాకు చాలా కోపం వచ్చింది. నా కళ్ళకి అరుణ ఎప్పుడూ పసిపిల్లలా కనబడుతుంది. ప్రేమించానని చెబుతుంటే ఆశ్చర్యంగా వింతగా తోచింది. నేను ఏమీ మాట్లాడలేకపోయాను. ఆ రావు వివరాలు ఏంటో అడిగాను. అతను మ్యాథ్స్ లెక్చరర్, తండ్రి లేడు, నలుగురు చెల్లెళ్ళు, తల్లే కాకుండా భర్తతో కుదరక విడిపోయి ఇక్కడే ఉంటున్న అక్కగారు, వీళ్ళంతా కలిసే ఉంటారు. ఈ వివరాలు వింటుంటే నాకు మతిపోయినట్లయింది. అంతమందితో ఎలా ఉంటావమ్మా, నీకు మంచి సంబంధం చూస్తాను అంటూ నచ్చజెప్పబోతే అరుణ దానికి మరో భాష్యం చెప్పింది. నాన్న, చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరిగాను. అమ్మ, అక్క చెల్లెళ్ళు, అన్న ఈ ప్రేమలు తెలియవు. నువ్వు తప్పితే నాకు ఎవరూ తెలియదు. చుట్టాలు కూడా పెద్దగా లేరు. నాకు నలుగురు ఉన్న ఇంటికి వెళ్ళాలని ఉంది అంటూ ధైర్యంగా చెబుతుంటే నాకేం మాట్లాడాలో కూడా తోచలేదు. ఇవాళే అనుకోకుండా పొదరిల్లు సినిమా చూసొచ్చానేమో. ఎంత తండ్రి హోదాలో ఉన్నా నా కూతుర్ని శాసించలేకపోయాను. ఇష్టం లేని పెళ్లి చేస్తే ఏ ఆత్మహత్య ప్రయత్నం చేస్తే అని ఒక క్షణం భయం కలిగింది. అలా అని గబాల్న అరుణ ఇష్టప్రకారం చేయడానికి కూడా మనస్కరించలేదు. ఎటూ తేలని ఆలోచనలతో నేను అలా సతమతం అవుతుంటే ఒకరోజు సాయంత్రం అరుణ సడన్గా రావును ఇంటికి తీసుకొచ్చింది. రావు చూడటానికి బాగున్నాడు. తెల్లగా పొడుగ్గా ఫుల్ హ్యాండ్ షర్ట్తో చెరగని చిరునవ్వుతో సినిమా హీరోలా ఉన్నాడు. ఉన్న కాసేపు బాగానే మాట్లాడి వెళ్ళిపోయాడు. అతను ఉన్నంతసేపు అరుణ కళ్ళల్లో మెరుపులు గమనిస్తూనే ఉన్నాను. ప్రతిదానికి అతన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం, పరుగున వెళ్ళి కాఫీ పట్టుకురావడం, ఊరికూరికే సిగ్గుపడడం నా దృష్టి దాటిపోలేదు. రావు వెళ్ళిపోయాక మా అమ్మాయి నా అభిప్రాయం కోసం ఎదురు చూస్తూ కుర్చీలో కూర్చుంది. పేరుకు టీవీ చూస్తుందే గాని మనసు దాని మీద లేదు. ఎందుకంటే ప్రకటనలు కూడా కళ్ళార్పకుండా చూస్తుంది. అబ్బాయి చాలా బాగున్నాడమ్మా అన్నాను ఉపోద్ఘాతంగా. చాలా మంచివాడు కూడా అంది వెంటనే. నేను నవ్వాను. నిజమే తల్లి, కానీ పెళ్ళంటే చుట్టూ ఉన్నవారితో కూడా సంబంధం ఉంటుంది కదమ్మా. నాకు అతనే ముఖ్యం నాన్న, నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను జీవితంలో పెళ్ళే చేసుకోను అంటూ ఏడుపు మొదలుపెట్టింది. రెండు రోజులు ఆలోచించి రావు ఇంటికి వెళ్ళి ఇల్లు చూసి ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వచ్చాను. అందరూ ఎంతో మర్యాదగా మాట్లాడారు. ఎలాంటి ఆడంబరాలు లేవు. ఇల్లు మధ్యతరగతి సంసారాలుండే పాత డాబా ఇల్లు. నా కూతురు చిన్నప్పటి నుంచి ఏదీ అడగలేదు. కోరినట్లు చేస్తే ఏమో ఇంతమందితో ఏం సుఖపడుతుంది, ఎందుకు చేసుకున్నానా అని బాధపడితే, కానీ ఇష్టం లేని పెళ్లి చేయడము సరికాదు. ప్రేమ విఫలమైందని జీవితం అంతా కుమిలిపోతుంటే అది తట్టుకోవడం కూడా కష్టమే కదా. అనేక రకాలుగా ఆలోచించాను. వారం రోజుల పాటు నాకు అగ్ని పరీక్ష ఎదురైనట్టు అనిపించింది. సినిమా ప్రభావం కూడా పనిచేస్తుందేమో తెలియదు. ఆఖరికి మనసు గట్టి చేసుకుని అరుణ పెళ్లి రావుతో జరిపించేశాను. మంచో చెడో తన కోరిక తీర్చాను. జీవితంలో జీవిత భాగస్వామిని ఎన్నుకోవడమే పెద్ద మలుపు. అది నా కూతురు మనసుకు నచ్చినట్టు చేశాను. అరుణ పెళ్లి చేశాక నేను నిశ్చింతగా తీర్థయాత్రలకు ప్రయాణం కట్టాను. నా భార్య పోయాక నేను ఏ తీర్థయాత్ర చేయలేదు, ఏ పుణ్యక్షేత్రము తిరగలేదు. అరుణని వదిలిపెట్టి ఎప్పుడూ ఉండలేదు. తనకి ఏ కష్టం కలగకుండా పెంచి పెద్ద చేయడమే ఒక తపస్సులా చేశాను. ఇప్పుడు అరుణ లేని ఇల్లు బావురుమంటుంది. ఒక్కడనే ఉండడం కష్టం అనిపించి తీరిగ్గా కొన్ని నెలల పాటు తిరిగి ఉత్తర దేశ యాత్ర, దక్షిణ దేశ యాత్ర పూర్తి చేసుకుని ఇల్లు చేరాను. అప్పుడప్పుడు అరుణతో మాట్లాడేవాణ్ణి ఫోన్లో. కానీ పెళ్ళైన కొత్త జంట కదా అని నేను ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. మెల్లిగా ఏ మనవడో మనవరాలో వస్తే వాళ్ళతో కాలక్షేపం చేయవచ్చు, వాళ్ళ ఆటపాటలతో మునిగి తేలవచ్చును అని నా ఆలోచన. నేను తిరిగి వచ్చేసరికి ఇల్లంతా బూజుతో అసహ్యంగా ఉంది. అదీగాక నేను వచ్చేసరికి అరుణ ఊళ్ళో లేదు. భార్యాభర్తలు మద్రాసు వెళ్ళారు. రావు తల్లికి ఒంట్లో బాగాలేదట. నేను వచ్చిన వారానికి వచ్చింది అరుణ. రావు కుశల ప్రశ్నలు వేసి వెళ్ళిపోయాడు. అతను ఎప్పుడూ అంతే, అవసరమైనంతే మాట్లాడతాడు. అరుణను దగ్గరికి తీసుకుని తల నిమిరాను. దుఃఖం ఆగలేదు. నా మనశ్శాంతి నా కూతురు దగ్గరే ఉందని నాకు అనుభవపూర్వకంగా అర్థమైంది. అరుణ కూడా ఉన్నట్టుండి ఏడుపు మొదలుపెట్టింది. పాపం చిన్నపిల్ల, నన్నెప్పుడూ వదిలిపెట్టలేదు, బెంగపడినట్టుంది. ఏమ్మా ఎలా ఉన్నావు? అత్తారిల్లు ఎలా ఉంది? హనీమూన్కి ఎక్కడికి వెళ్ళారు? ఎటో చూపులు తిప్పుకుంది అరుణ. బాగానే ఉంది నాన్న, ఎక్కడికి వెళ్ళలేదు. హనీమూన్కి వెళ్ళలేదా? నువ్వు చాలా సరదా పడ్డావు కదా? ఆశ్చర్యంగా అడిగాను. అరుణ విసుగ్గా చూసింది. అసలు ఎక్కడికి వెళ్ళలేం నాన్న, ఎప్పుడూ ఇంట్లోనే పడి ఉండాలి. ఎదిగిన చెల్లెళ్ళ ముందు మనం హనీమూన్ అంటూ వెళ్తే ఏం బాగుంటుంది? అసలు నా చెల్లెళ్ళు పెళ్లి చేసిన తర్వాతే నేను చేసుకుందాం అనుకున్నాను. వాళ్ళ ముందు షికార్లు కొడితే బాగుండదు అంటారు. వాళ్ళందరి ముందు నా మీద ప్రేమ చూపించడం ఇష్టం ఉండదు. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఏదో రెండు ప్రేమ కబుర్లు చెప్తారు అంతే.
అరుణ మాటల్లో చాలా కోపం కనబడింది నాకు. అంతేకాదు, టికెట్లకు నువ్వే డబ్బులు ఇచ్చినా పై ఖర్చులు అంతకి రెట్టింపు అవుతాయని నా క్లాస్ తీసుకున్నారు. లేచింది మొదలు పొదుపే. ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా నాన్న? కూరగాయల సంత కూడా అంతకంటే బాగుంటుందేమో. ఆ ఐదుగురు చెల్లెళ్ళు గోలగోలగా టీవీ చూస్తుంటారు. పెద్దగా మాట్లాడుకుంటూ పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళెవరూ తల్లికి వంటలో సహాయం చెయ్యరు. పైగా ఆవిడ పిలిస్తే వదిన అమ్మ పిలుస్తుంది వెళ్ళు అని నన్ను పురమాయిస్తారు. ఆ ఇంట్లో అసలు ప్రైవసీ అనేదే లేదు. గదిలో ఆయనతో మాట్లాడుతుంటే అన్నయ్య అంటూ ఎవరో ఒకరు వస్తారు. మొగుడితో గొడవపడి ఒక ఆవిడ ఇక్కడే ఉంటుందిగా. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఆవిడ ఒక్క క్షణం కూడా సహించలేదు. జీతం వచ్చిన దగ్గర నుంచి కాలేజీ ఫీజులు కట్టడం, చెల్లెల పెళ్ళికి నిల్వ చేయడం, ఇదే నా భర్తకు సరిపోతూ ఉంటుంది. అక్కడ బాత్రూమ్ నువ్వు ఎప్పుడైనా చూసావా నాన్న? తలుపుకు గడియ ఊడిపోయి గచ్చంతా జారిపోతూ ఎంత డర్టీగా ఉంటుందో. చాకలి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో, రాకపోతే బట్టలు నేనే ఉతకాలి. నా భర్తతో నేను ఒంటరిగా ఏ సినిమాకో షికారుకో కూడా వెళ్ళలేను. తోకలాగా ఎవరో ఒకరు వస్తారు. ఈయన అతి ప్రేమగా అందరినీ కేకలేస్తాడు. పూలు కొనుక్కోవాలని ఉంటుంది. రోజు పది మూరలైనా కొనాలి. అంత జనాభాలో బతకడం చాలా కష్టం నాన్న. నా మనసు చివుక్కుమంది. ఏరుకోరు చేసుకుంది మరి. వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నట్టు నీకు తెలుసు కదమ్మా, కాస్త రాజీ పడాలి. రాజీ పడాలి ఎంతవరకు నాన్న? అక్కడ నాకు గుర్తింపే లేదు. ఎక్కడి నుంచో వచ్చిన కొత్త కోడలని అసలే లేదు. నన్నేం సింహాసనం మీద కూర్చోబెట్టక్కర్లేదు, కానీ తిన్నావా ఉన్నావా అని కూడా లేదు. లేచింది మొదలు వంటలు, టిఫిన్లు, బాక్సులు కట్టుకోవడాలు ఇవే. ఎప్పుడైనా షికారుకైనా తీసుకెళ్ళొచ్చు, అది కూడా లేదు. మన ఇద్దరమే తిరిగితే ఏం బాగుంటుంది అంటారు. పెళ్ళి దేనికికా? ఇల్లు చూస్తే కూర్చోవడానికి లేదు, నించోవడానికి లేదు. పుస్తకాలు, పేపర్లు, బట్టలు, కిటికీల నిండా కొబ్బరి నూనె మరకలు, కంపు కొట్టే దుప్పట్లు, మురికి దువ్వెనలు. ఛీ, నాకు అక్కడ ఏం బాగాలేదు నాన్న అంటూ ఏడవడం మొదలుపెట్టింది. నాకు పరిస్థితి అర్థమైంది. ఇక్కడ ఒక్కతే పెరిగి అరుణకు చేసే పని లేకుండా పోయింది. అక్కడ నలుగురిలోకి వెళ్ళాలని తపన పడింది. కానీ నలుగురిలో భర్తతో ఏకాంతం లేక గిజగిజలాడిపోతుంది. ఊరుకో తల్లి, చెల్లెల మీద తల్లి మీద ప్రేమ సహజం కదా. అందులో తండ్రి కూడా లేడు మరి. నేను కూడా మనిషినే కదా నాన్న, మట్టి ముద్దను కాదు కదా. నాకు కోరికలు ముచ్చట్లు ఉంటాయి కదా. విధవ ఒక సినిమాకు వెళ్ళాలన్నా అందరం బయలుదేరాలి. వాళ్ళు పొరపాటున రానని చెప్పినా ఆయన ఊరుకోరు వచ్చేదాకా. ఆ ఇల్లు ఆ జనాభా చూస్తుంటేనే చిరాకు పుడుతుంది. ఎప్పుడెప్పుడు ఒక్కదాన్నే ప్రశాంతంగా ఉందామా అనిపిస్తుంది.
పోన్లే అమ్మ, మరో పెద్ద ఇల్లు తీసుకుందాం, దానికి అద్దె నేను కడతాను, సరేనా అన్నాను సమాధానపరిచే ధోరణిలో. ఊహూ, వీలు కాదు నాన్న, పాత కొంపే అచ్చొచ్చిందట, తరతరాలుగా ఉంటున్నారట. వాళ్ళ చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అక్కడుండగానే జరగాలట. అప్పటిదాకా సంసారంలో కలతలు రాకుండా చూసే బాధ్యత కూడా నాదేనట. వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయ్యేసరికి నాకు ముసలితనం వచ్చేస్తుంది. పోనీ అందరూ ఇక్కడికే రావచ్చు, ఈ ఇల్లు ఎంత పెద్దది, నువ్వు వెళ్ళిపోయాక ఇంత ఇంట్లో నేను ఒక్కడిని లేకుండా ఉన్నానమ్మా, నీకు అలవాటైన చోటు కూడా. అలా కూడా ఆ మహానుభావుడికి ఇష్టం లేదు మరి. ఇక్కడ ఉంటే ఇల్లరికం అంటారట. అసలు నా మాటే పట్టించుకోరు నానా. మా అమ్మాయి చెప్పిన కథను బట్టి అల్లుడు మంచివాడేనని నాకు అర్థమైంది. కాకపోతే తను పెరిగిన వాతావరణం వేరు, అందుకే అక్కడ ఇమడలేకపోతుంది. ఆ రోజు సినిమా చూసొచ్చి పిల్లల ఇష్టాయిష్టాలు కూడా తల్లిదండ్రులు గ్రహించాలని పరోక్షంగా చెప్పింది. నేను కూడా అరుణను నా ఇష్ట ప్రకారమే పెంచి నా ఇష్టాలే తన మీద రుద్దుతున్నట్టు భయపడ్డాను. పెళ్లి విషయంలో మరీ భయపడ్డాను, ఆ పొదరిల్లు సినిమాలో మాదిరి. నీకు నువ్వు ఇష్టపడి చేసుకున్న సంబంధమే కదమ్మా, నేను కష్టసుఖాలు విడమర్చి చెప్పి వద్దన్నాను కూడా. నా కూతురు నా వైపు తీవ్రంగా చూసింది. ఇష్టపడ్డాను, ఇష్టపడ్డంత మాత్రాన్ని చేసేస్తావా? మంచి చెడ్డలు తెలుసుకునక్కర్లేదా? చిన్నప్పటి నుంచి ఎన్నో అడిగాను, ఎక్కడికెక్కడికో వెళ్తానన్నాను. అన్నీ కొన్నావా? అన్ని చోట్లకి వెళ్ళనిచ్చావా? మంచి చెడు చెప్పావు, కష్టాలు తెలియజేశావు. కానీ పెళ్ళి అనేది జీవితంలో ముఖ్యమైన మలుపు, అది నా ఇష్టానికి వదిలేశావు. తండ్రిగా ఇదేనా నీ బాధ్యత? నాకు ప్రేమంటే తెలియదా? వయసు ప్రభావం వల్ల వచ్చే ఆకర్షణ అని ఎందుకు చెప్పలేదు? ఆనాడే నా రెండు చెంపలు వాయించి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. నీకు జీవితంలో ఎన్నో అనుభవాలు ఉన్నాయి, నాది చిన్నతనం, మైండ్ మెచ్యూరిటీ లేదు. మరి నువ్వు నువ్వు నీ బాధ్యత సరిగ్గా నిర్వర్తించలేకపోయావు. పైగా తప్పంతా నాదే అంటున్నావు. పెళ్ళంటే బొమ్మలాట కాదు, కొత్త చీరలు కొత్త నగలు కొనుక్కోవడం కాదు, నచ్చకపోతే మార్చుకోవడానికి జీవితం అంతా అనుభవించాలని నీకు తెలియదా? అమ్మే కనుక ఉంటే ఇలా చేసేదా? రెండు తిట్టి నచ్చజెప్పేది, మంచి చెడు విడమర్చి చెప్పేది. నువ్వు నాకేం చెప్పావు? అరుణ ఏడవడం మొదలుపెట్టింది. వెక్కి వెక్కి గుండెల్లో దుఃఖం తీరేటట్టుగా ఏడ్చింది. అరుణ అలా నిలదీస్తుంటే, పెద్ద పెట్టున అరుస్తుంటే తెల్లబోయాను. తల్లిదండ్రులు ఎలా చేసినా అలా ఎందుకు చేసావు, ఇలా చేయాల్సింది అని అడిగే పిల్లల తరం ఇది. వాళ్ళ కత్తికి రెండు వైపులా పదునే. తల్లిదండ్రులు ఏం చేసినా వాళ్ళ దృష్టిలో అది తప్పే. నా కూతురు కూడా ఆ కోవలోకే వస్తుంది. ఇవే తరాల అంతరాలు, తప్పదు, అన్నీ భరించాలి. అయితే నాకు ఒకటే సంతోషం, అరుణ భర్త దుర్మార్గుడు కాదు. స్వశక్తి మీద కుటుంబాన్ని పైకి తీసుకురావాలని ఆరాటపడే మంచివాడు. అందుకే నాకు కొంచెం నిశ్చింతగా అనిపించింది. అరుణ ఆవేశం తగ్గేదాకా మౌనంగా ఉండటమే మంచిదనుకుంటూ ఉక్రోషంగా తను అంటున్న మాటలను సాలోచనగా వింటూ కూర్చున్నాను.
కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.